అనుముల revanth reddy Nagar Kurnool జిల్లా ఒంగవూరు మండలం కొండారెడ్డిపల్లిలో 1968 నవంబర్ 8న జన్మించారు.
cm revanth reddy గారి నాయకత్వం, cm revanth reddy గారి నాయకత్వం, cm revanth reddy గారి నాయకత్వం.
తల్లిదండ్రులు నరసింహారెడ్డి, రామచంద్రమ్మ. వనపర్తిలో పాలిటెక్నిక్ పూర్తి చేశారు. తొలుత 2002లో టీఆర్ఎస్లో చేరారు. ఆ పార్టీలో కొంతకాలమే కొనసాగారు. ప్రత్యక్ష రాజకీయాల్లో తొలిసారి 2006లో జెడ్పీటీసీ స్థానానికి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేశారు. తన సొంతూరైన కొండారెడ్డిపల్లి అచ్చంపేట నియోజకవర్గంలో ఉన్న కల్వకుర్తి నియోజకవర్గంలోని మిడ్జిల్ మండలంలో నాడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ప్రతిపక్షాలను కూడగట్టి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి జెడ్పీటీసీ సభ్యుడిగా గెలుపొందారు. ఆ తర్వాత 2007లో స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో మహబూబ్ నగర్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఓడించారు. 2021లో టీపీసీసీ అధ్యక్షులుగా పగ్గాలు చేపట్టిన రేవంత్ కాంగ్రెస్ పార్టీకి కొత్త ఊపును తీసుకొచ్చి శ్రేణుల్లో ఉత్సాహం నింపారు. ఇటీవలే జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో హెలికాప్టర్లో సుడిగాలి పర్యటనలతో నెల రోజుల్లో ఏకంగా 83 ప్రచార సభల్లో పాల్గొన్నారు. తన కొడంగల్ స్థానంలో గెలవడమే కాకుండా పార్టీ అభ్యర్థుల్ని గెలిపించడమే లక్ష్యంగా ప్రచారం చేసి కాంగ్రెస్ను విజయపదంలో నడిపించారు రేవంత్.